అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్గశిర మాసం మరియు పుష్యమాసంలో ధనుర్మాసం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. దీన్నే సంక్రాంతి నెలపట్టు అని అంటారు. ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి. కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని అంటారు. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ధనుర్మాసం విశిష్టత, ధనుర్మాసం పూజ నియమాలు, అలాగే ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్తం సమయంగా భావిస్తారు. సాధారణ రోజుల్లో చేసే పూజల కంటే ఈ ధనుర్మాసంలో చేసే పూజల ఫలితం వెయ్యి రెట్లు అధికంగా ఉంటుందట. కాబట్టి ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీకృష్ణుడిని అలాగే వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించండి. ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది. ఈ నెలలో శ్రీకృష్ణుడిని పూజించడం ద్వారా మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేవారు తెల్లవారుజామునే నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంటి ముందు వాకిలి శుభ్రం చేసుకుని రంగురంగుల ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ ధనుర్మాసం వచ్చేలోపు శ్రీకృష్ణుడి విగ్రహం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఉదయం పూజలో తిరుప్పావై పాసురాలు పఠించాలి. శ్రీకృష్ణుడి పూజలో నైవేద్యంగా నెయ్యి బెల్లంతో చేసిన పరమాన్నం లేదా పొంగలిని నివేదించండి. శ్రీకృష్ణుడి నైవేద్యం సమర్పించేటప్పుడు మార్గాలి తిరునామమే అని పలికి శ్రీకృష్ణుడికి నైవేద్యం నివేదించాలి. పూజా సమయంలో విష్ణు సహస్రనామాలు లేదా భగవద్గీత చదవడం మంచిది. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు తులసి కోటను ఎక్కువగా పూజించాలి. తులసి కోట ముందు ముగ్గు వేసి ముగ్గుపైన దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణాలు చేస్తే ధనపరంగా బాగా కలిసొస్తుంది. అలాగే ధనుర్మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు తులసి దళాలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే మీరు కోరుకున్న అబ్బాయి భర్తగా లభిస్తాడు. ఈ నెలలో విష్ణుమూర్తిని పూజించే భక్తులు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారం తినకూడదు. ఇక ధనుర్మాసంలో చేసే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో భోజనం స్వీకరించాలి. అయితే ఉపవాసం చేయలేని వారు మాంసాహారానికి అలాగే ఉల్లిపాయ వెల్లుల్లికి దూరంగా ఉండండి.
ఈ ధనుర్మాసంలో ఇంట్లో పూజ పూర్తయిన తర్వాతే నీరు కానీ ఆహారం కానీ తీసుకోవాలి. పూజకు ముందు ఏమీ తినకూడదు. ఈ నెల రోజులు భక్తితో ఉండాలి. అంతేకాని ఇతరులను నిందించడం, కోపగించుకోవడం చేయకండి. అలాగే ఎవరికీ అబద్ధాలు చెప్పకుండా ప్రతినిత్యం సత్యమే మాట్లాడాలి. ఆపదలో ఉన్న వారికి సహాయం చేయండి. ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి. ఇక ఈ ధనుర్మాసంలో పొరపాటున కూడా పగటిపూట నిద్రపోకూడదు. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో గృహ నిర్మాణ పనులు, వివాహాలు వంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ ధనుర్మాసంలో దైవ కార్యాలు ఎక్కువగా చేయాలని, శుభకార్యాలు చేయకూడదని నమ్మకం. ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాలు ఏమిటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెలలో వివాహాలు చేయకూడదు. ధనుర్మాసంలో వివాహాలు చేస్తే భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. అలాగే గృహ ప్రవేశాలు, శంకుస్థాపన పూజలు కూడా చేయకూడదు. అలాగే అద్దె ఇళ్లలోకి మారకూడదు. ఈ నెలలో చేసే గృహ ప్రవేశాల వల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. అలాగే పెట్టుబడులు పెట్టడం చేయకూడదు. లేదంటే మీ వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడతాయి. అలాగే పుట్టు వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం చేయకూడదు. కానీ అన్నప్రాసన వేడుకలు మరియు శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. ధనుర్మాసంలో దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ధనుర్మాస వ్రతాన్ని చేసేవారు ఈ నెల రోజులు నేల మీద పడుకోవడం మంచిదని పండితులు చెబుతున్నారు. ఇక ధనుర్మాసంలో చేసే నది స్నానాలకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందట. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తం సమయంలో విష్ణుమూర్తి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణుమూర్తిని పూజించినంత ఫలితం దక్కుతుందట. ఇక మనలో చాలా మందికి ఎల్లప్పుడూ కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ ధనుర్మాసంలో విష్ణు ఆలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని వీలైనంత ఎక్కువగా దర్శించుకోండి. ఇక మీకున్న దారిద్ర బాధలన్నీ నశించి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో గోశాలకు వెళ్ళి గోవులకు ఆహారంగా పచ్చిగడ్డిని తినిపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని ఊయలలో ఉంచి పూజించాలి. అలాగే పేద పిల్లలకు పాలు మరియు పండ్లను దానం చేయండి. తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ప్రస్తుత రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. విష్ణుమూర్తికి తులసి దళాలతో అర్చన చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మరియు వ్యాపారాల్లో లాభాలు కలగాలంటే ఈ ధనుర్మాసం నెల రోజులు గోవింద నామాలు ఎక్కువగా చదవండి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలిసొస్తాయి. ఈ ధనుర్మాసం నెలలో డిసెంబర్ ముప్పయో తేదీన ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుందట. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయట. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే.
ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే చాలు, ఎలాంటి కోరికైనా ఇట్టే నెరవేరుతుంది. ఇక వివాహ దోష నివారణకు ఆలయాల్లో నిర్వహించే గోదాదేవి కళ్యాణం నాడు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలు సమర్పిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం, అలాగే పెళ్ళైన ఆడవారికి సుమంగళి యోగం కలుగుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుని పూజించి పరమాన్నాన్ని నివేదిస్తే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక విద్యాభివృద్ధికి శ్రీకృష్ణుడి ఆలయంలో అన్నదానం లేదా పెన్నులు, పుస్తకాలను దానం చేయండి. అలాగే గ్రహదోష నివారణకు ఆలయాల్లో ఉండే బ్రాహ్మణులకు నువ్వులు మరియు బెల్లం దానం చేయండి. జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంటి సమీపంలో విష్ణు దేవాలయం ఉంటే ప్రతిరోజు దేవాలయం శుభ్రం చేసి ముగ్గులు వేయండి. జన్మ జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించిన రోజున ధనుర్మాసం ప్రారంభమై మకర సంక్రాంతి వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. ఈ ధనుర్మాసంలో తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఉదయం సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పఠిస్తారు. ఈ ధనుర్మాసం నెలలోనే శ్రీకృష్ణుడిని భర్తగా పొందటానికి గోదాదేవి తిరుప్పావై వ్రతాన్ని ఆచరించిందట. కాబట్టి ఈ ధనుర్మాసంలో స్త్రీలు తెల్లవారుజామునే తలస్నానం చేసి శ్రీకృష్ణుడిని పూజిస్తూ పరమాన్నం నివేదించి తిరుప్పావై పాటలు పాడాలి. ఇలా ప్రతిరోజు శ్రీకృష్ణుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుందని, అలాగే దారిద్ర బాధలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసొస్తుందని నమ్మకం. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మల పైన పువ్వులు పెట్టి పూజించాలి. ధనుర్మాసంలో ముగ్గుపై గొబ్బెమ్మలు పెడితే వివాహం కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త లభిస్తాడు. ఈ ధనుర్మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు కనీసం పదిహేను రోజులైనా విష్ణుమూర్తిని పూజించాలి. కాబట్టి ఇంతటి విశిష్టతమైన ధనుర్మాసాన్ని విష్ణు పూజకు వినియోగించి సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.